ఈ నెల ఇరవై ఒకటిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా మార్గాని ఎస్టేట్స్లో వైఎస్సార్సీపీ క్రికెట్ లీగ్ పేరుతో టోర్నమెంట్ను నిర్వహిస్తున్నామని వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ వెల్లడించారు. రాజమండ్రిలో వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఒకటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా మార్గాని ఎస్టేట్లో వైఎస్సార్సీపీ క్రికెట్ లీగ్ పేరుతో టోర్నమెంట్ను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. టోర్నమెంటుకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించారు. ఈ టోర్నీలో దాదాపు వంద జట్లు పాల్గొనే వీలుందని వివరించారు. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి క్రింద పదిహేను వేల రూపాయలు అందజేస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీలో కుల దురహంకారం పెరిగిపోయిందని విమర్శించారు. మంత్రి, ఎమ్మెల్యేతో క్షమాపణలు చెప్పించడం దారుణమన్నారు. తెలుగుదేశం పార్టీలో బీసీ, ఎస్సీ, ఎస్టీలను అణిచివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం పీఎస్లో దళిత యువకుడికి అవమానం, లాకప్లో అర్ధనగ్నంగా కూర్చోబెట్టి దారుణంగా వేధించారు. దానిపై జాతీయ ఎస్సీ కమిషన్కు కూడా ఫిర్యాదు చేశామని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా విచిత్రంగా మా రాజమహేంద్రవరంలో హోమియో మందుల shop, liquor shop, medical shop పక్కపక్కనే ఉంటాయి. గుడి ప్రక్కనే వైన్ షాపును కూడా ఇక్కడే చూడొచ్చు. ఇదేనా ఎన్డీఏ ప్రభుత్వం కాపాడే సనాతన ధర్మం? పిఠాపురంలో స్లాటర్ హౌస్లో రోజుకు రెండు వందల నుండి మూడు వందల ఆవుల్ని అక్రమంగా నరికేస్తుంటే మౌనంగా వీక్షించడం ఏమిటన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ఆరు నెలల్లో నగరంలో ఈవీఎం ఎమ్మెల్యే దందాల లిస్టు చూస్తే కోటిలింగాల ఘాట్ నుంచి నాలుగవ బ్రిడ్జ్ వరకు పదిహేను ర్యాంపులు పెట్టి రోజుకు ఏడు వందల నుంచి ఎనిమిది వందల లారీలతో డ్రెడ్జింగ్ చేసి ఇసుక త్రవ్వకాలు చేస్తున్నారని ఆరోపించారు. మామూళ్లు, ఇసుకపై ఆదాయం రోజుకు ఇరవై నాలుగు లక్షల రూపాయలు పైమాటే అని ఆరోపించారు. ఎక్కడికక్కడ పేకాట క్లబ్బులు నడుపుతున్నారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. భాస్కర్ నగర్లో లాలా చెరువు దగ్గర నకిలీ డాక్యుమెంట్లతో భూ కబ్జాలు, మద్యం మామూళ్లు వసూలు చేయడం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలలో బిజీగా ఉన్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వాసంశెట్టి గంగాధర్, పోలు విజయలక్ష్మి, మార్తితి లక్ష్మి, మజ్జి అప్పారావు, దాసి వెంకట్రావు, సంకిస భవానీప్రియ, గుర్రం గౌతమ్, కాటం రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అంతే తప్పితే ఒక సెకండ్ రాజకీయం ఏంటండి ఇది? సెకండ్ రాజకీయం గతంలో చేసావు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని అన్నావు కదా కమిషన్లని. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది కదా, మరి యాక్షన్ తీసుకోండి. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏ కాంట్రాక్టర్ నాకు డబ్బులు ఇచ్చాడో తీసుకురండి. ఇప్పుడు కాంట్రాక్టర్లు అంటే ఓ వంద మంది ఉంటారు కదా కాంట్రాక్టర్లు, ఏ ఫలానో ఏ ఎల్లయ్యో పుల్లయ్యో ఎవడో ఒకటి నాకు డబ్బులు ఇవ్వాలి కదా. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకటిని తీసుకురండి. నీకులాగా అవినీతి కుటుంబం మాది కాదు, మీది ఆదిరెడ్డి కుటుంబం కాదు, అవినీతి కుటుంబం. రాజమండ్రిలో కాంపిటీషన్ పడితే రాష్ట్రంలో ఎమ్మెల్యేల మధ్యలో కాంపిటీషన్ పడితే ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. దేంట్లో? అవినీతిలో వస్తాడు, ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. కాంపిటీషన్ పెట్టండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే ఒక్కసారి కాంపిటీషన్ పెట్టండి. రాష్ట్రంలో హైయెస్ట్ కరప్ట్ ఎమ్మెల్యే ఎవరనంటే మన అవినీతి శ్రీనివాస్ వస్తాడు. ఈ రకంగా అక్రమంగా అన్యాయంగా దోచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందుగా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది. సరే, సారీ, ప్రజలు గెలిపించలేదు, ఈవీఎంలు మరి ఉంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు నన్ను కూడా అనొచ్చు, నువ్వు కూడా ఎంపీ కింద ఈ ఈవీఎంల ద్వారానే గెలిచావు కదా. మేము అప్పుడు ఎన్డీఏలో లేము, మాది ఒక న్యూట్రల్ పార్టీ. మీరు ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు. మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానా ఎన్నికలు, అక్కడ ధర్నాలు జరుగుతున్నాయి మహారాష్ట్రలో. ఈవీఎంలు ఉంటే బాయ్కాట్ చేయండి అని. మీరు డైరెక్ట్గా నేను ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒకవేళ మీలో ఏమన్నా ఒక చీము నెత్తురు ఇలాంటివి ఏమన్నా ఉంటే రాజీనామా చేసి డైరెక్ట్గా పేపర్ బ్యాలెట్ దాంట్లో పోటీకి రండి, నేను సిద్ధంగా ఉన్నా. పేపర్ బ్యాలెట్లలో పోటీకి రండి.